హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా టేస్టీగా ఉండే కొరమేను కూర చాలా టేస్టీగా ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. ముందుగా కొరమేను తీసుకోవాలండి. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. పసుపు వేసి 2 టైమ్స్ వరకు కడిగేసుకున్నాను. అంటే చేయడం అంటే మనం చేయలే, బయట చేయించామండి. నేను ఇంటికి తీసుకొచ్చాక పసుపు వేసి కొంచెం కల్లుప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టి పేస్ట్ పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ధనియాలు కూడా యాడ్ చేశాను. పాన్ పెట్టుకొని అందులో సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పెద్ద సైజు ఆనియన్స్ 2 తీసుకున్నానండి. మరి ఎక్కువ వేసినా కర్రీ అనేది పులుపు వచ్చేస్తుంది అనమాట. మరి ఎక్కువ వేయకూడదు, సరిపోయినంత వేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఒకసారి కలిపేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ మొత్తం వేగనిచ్చేయాలి. ఒకసారి కలుపుకొని మనం ముందుగా పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్, అది కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ కింద అయిందండి, అందుకే అలా ఉంది, వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు మగ్గిచ్చేయాలి.
తెలుపు ఎందుకు వేసాడు?
ఇలాగనమాట. ఇప్పుడు ఇందులోనే మనం పక్కన పెట్టుకున్నాం కదా కొరమైన ముక్కలు, అవి వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని అందులో పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, సరిపడినంత కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం. 2 మినిట్స్ వరకు మగ్గనిచ్చేద్దాం. ఒకసారి మూత తీసి గరిటె పెట్టకుండా ఒకసారి ఇలాగ షేక్ చేయాలండి. ఇలా చేస్తే ఇందులోని సరిపడినంత వాటర్ వేసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను.
ఒకసారి అడుగునంటకుండా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ కలిపితే పీసులు మొత్తం అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి కొంచెం ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. దగ్గరికి అయిపోయింది. ఇందులోని గరం మసాలా, లాస్ట్గా కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే కొరమేను కూర అండి ఇగురు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అదిరిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.